టీడీపీ నాయకత్వంపై గవర్లు గుర్రుగా ఉన్నారు. ఈ సామాజిక వర్గానికి కేబినెట్లో చోటు దక్కపోవడంతో అసంతృప్తి రగులుతుంది. అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో గవర్లకు ప్రత్యేక గుర్తింపు ఉంది. సీనియర్ లీడర్స్ దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ ఈ సామాజిక వర్గానికి చెందినవారే. విశాఖ పశ్చిమ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే గణబాబును కూడా గవర సామాజిక వర్గం నేతే. అందుకే ఉమ్మడి విశాఖ వరకు నామినేటెడ్ పదవుల్లోనూ వీళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. రాజకీయ పార్టీలు ఉత్తరాంధ్రలో ఈ సామాజిక వర్గానికి చెందిన వారు దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. విశాఖ పశ్చిమ, ఉత్తర, దక్షిణ, గాజువాక, పెందుర్తి నియోజకవర్గాల పరిధిలో వీళ్లే డిసైడింగ్ ఫ్యాక్టర్స్. అనకాపల్లిలో బలమైన సామాజిక వర్గంగా రాజకీయ ప్రాబల్యం చాటుకున్నారు గవర్లు. గతమెల్ల ఉన్న దశాబ్ద కాలం తమకు రాజకీయ ప్రాధాన్యత దక్కుతుందన్న అసంతృప్తి గవర్లలో ఎక్కువైంది. ప్రస్తుతం అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ జనసేన తరఫున ఎమ్మెల్యేగా ఉన్నారు. అటు సీనియర్ నేత దాడి వీరభద్రరావు సైతం టీడీపీలో చేరిపోయారు. ఇద్దరు బలమైన నేతలు మిత్రపార్టీలో ఉన్నారు. అయినా గవర్లకు మంత్రివర్గంలోకి తీసుకోలేదు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యే గణబాబు గెలవగా బుద్ధ నాగజగదీష్కు ఎమ్మెల్సీగా, అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. బీసీ సామాజిక వర్గాల్లో, మరీ ముఖ్యంగా గవర, వెలమ, మత్స్యకార వర్గాల్లో పట్టు కారణంగానే ఇక్కడ టీడీపీ ఆధిక్యత ప్రదర్శించగలుగుతుంది. గవర్లకు వైసీపీ అధిక ప్రాధాన్యత ఇచ్చింది. గవర సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుందనే అభిప్రాయాన్ని తొలగించే దిశగా అడుగులు వేస్తుంది. మాజీ ఎమ్మెల్యే మల్లా విజయప్రసాద్కు ఏపీ విద్యా అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది. విశాఖ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆడారి ఆనంద్ కుమార్కు ఏపీ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్గా నియమించింది. ఈ ఎన్నికల్లో గవర సామాజిక వర్గంపై పూర్తి స్థాయిలో పట్టు సాధించడమే లక్ష్యంగా వైసీపీ నిర్ణయాలు తీసుకుంది. చివరకు అనకాపల్లి జిల్లా వైసీపీ అధ్యక్ష పదవి గవర కార్పొరేషన్ చైర్మన్ బొడ్డేడ ప్రసాద్కు అప్పగించింది. అయినా సరే వైసీపీని కాదని గవర్లు టీడీపీని ఆదరించారు. కానీ చంద్రబాబు గుర్తింపు ఇవ్వకపోవడంతో వారిలో అసంతృప్తి నెలకొంది. కాపు, వెలమ సామాజిక వర్గాల ఓటు బ్యాంకు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో గవర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్లు. చాలా స్థానాల్లో వీరిలో ఈ రెండు కులాలు కలిసి వచ్చినా విజయం సాధ్యమవుతుంది. ఈ లెక్కలు వేసుకున్న తర్వాత గవర్లకు తాము ఎంతో ప్రాధాన్యత కల్పిస్తున్నామో చెప్పే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో అనకాపల్లిలో కొత్త అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ అయితే గవర్లను ఏకపక్షంగా వైసీపీ వైపు తిప్పించే ప్రయత్నం చేశారు. ఒక విధంగా టీడీపీ కంటే తామే ఎక్కువ అవకాశాలు కల్పిస్తున్నామని, భవిష్యత్తులో మరింత రాజకీయ ప్రయోజనాలు లభించబోతాయనే సంకేతాలు పంపే ప్రయత్నం చేసింది. కానీ గవర సామాజిక వర్గం పెద్దగా ఆసక్తి చూపలేదు. టీడీపీ కూటమికి ఏకపక్షంగా మద్దతు తెలిపింది. కానీ చంద్రబాబు మాత్రం ఆ సామాజిక వర్గాన్ని గుర్తించకపోవడం సర్వత్రా విమర్శలకు తావిస్తుంది.